హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు వచ్చేసరికి ఫ్యాబ్రిక్ చూడండి, ఇది ఆల్రెడీ సేల్ చేస్తున్నాం. మళ్ళీ కలర్స్ కస్టమర్ వాంటింగ్ మీదనే తెప్పించాము. చాలామంది బాగున్నాయి అక్క, బాగున్నాయి అక్క, మళ్ళీ రీస్టాక్ చేయండి అని చెప్పి అడిగిన మెటీరియల్ అండి ఇది. ఇవి శారీ పన్నా వస్తుంది, two side cut work border వస్తుంది, ఆల్ ఓవర్ బుటా వస్తుంది. ఇదిగోండి, ఇదంతా కూడా వర్కేనండి, ప్రింట్ కాదు. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసరికి. వర్క్ కూడా చూడండి ఎంత నీట్గా వచ్చిందో. దగ్గర దగ్గర నైన్ టు టెన్ కలర్స్ దాకా వచ్చినాయండి. ఇవి శారీస్గా యూజ్ చేయొచ్చు, ఓణీలకి యూజ్ చేయొచ్చు, లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. మన క్రియేటివిటీ ఏనండి. ఇది వచ్చేసరికి డార్క్ పింక్ అండి. మీకు కలర్ కొంచెం ఈ పింక్లు అనేది కొంచెం వేరియేషన్ కంపల్సరీ పడుతుంది. డార్క్ ఇంకా డార్క్ వస్తుంది ఫోటోలో కన్నా. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి చాలా స్మూత్గా ఉంటుందండి. ఇవి లెహెంగాస్ లాగా స్టిచ్ చేయించుకొని చిన్నపిల్లలకి పైన ఆపోజిట్ బ్లౌజ్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మన క్రియేటివిటీని బట్టి మనం ఎలాగైనా క్రియేట్ చేసుకోవచ్చండి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. కావాలి అన్న వాళ్ళు డిస్క్రిప్షన్ చూడండి, గ్రూప్లో అన్ని డీటెయిల్స్ ఉంటాయి.